అంటే సార్ ఇప్పుడు మీరు చేప నుంచి అలా కొన్ని కొన్ని రకాల జాతులు వచ్చి అంటే కోతి నుంచి మనిషి పుట్టారని చెప్తున్నారు కదా, లూసీ నుంచి ఇట్లాగా. సో ఒకవేళ అక్కడి నుంచే మనిషి కనుక పుడితే కదా సార్, ఇంకా ఎందుకు కోతులు అలాగే ఉన్నాయి, చేపలు ఎందుకు అలాగే ఉన్నాయి సార్?
అదే ఈ ఈ దీంట్లో ఎవల్యూషన్లో సర్వైవల్ ఆఫ్ the fittest అంటారు, ఆర్ఎల్స్ నేచర్ సెలక్షన్ అంటారు. ప్రకృతిలో ఏదైతే బలమైనటువంటి శక్తి ఉంటుందో అది నిలబడుతుంది, బలహీనమైన చచ్చిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనుషులు అదేవిధంగా చేపల నుంచి మనిషి జీవరాశి పుడితే చేపలు ఎందుకు ఉన్నాయని, అదేవిధంగా కోతి నుంచి మనిషి పుడితే కోతులు ఎందుకు ఉన్నాయి, మరి డైనోసార్స్ ఎందుకున్నాయి? లేవు కదా ఇప్పుడు.
లేవు సార్.
కానీ డైనోసార్స్ ఉన్నాయి. ఎక్కడున్నాయి? తొండలు, బళ్ళు ఇవన్నీ కూడా డైనోసార్ నుంచి వచ్చినటువంటి పరిణామక్రమం. కానీ ఇంకా అంటే పూర్తిగా చెప్పలేదు, దాని ఎవల్యూషన్లో వచ్చింది. అలాగే వెరీ లాంగ్ బ్యాక్ అసలు ఫస్ట్ గుర్రం ఇంత ఉండేది, చిన్నది. గుర్రం is small animal.
Okay sir.
ఎవల్యూషన్లో ఇప్పుడు గుర్రం ఇంత అయింది కొన్ని లక్షల సంవత్సరాల పాటు. అసలు ఎందుకు కోతులు ఇంకా ఉన్నాయి, మనుషులు మరి కోతుల నుంచి పుడితే కోతులు ఉండకూడదు కదా? అలాగే చెప్తా చెప్తా అలాగే చేపలు ఉన్నప్పుడు మనం ఇంకా చేపలు ఎందుకు ఉన్నాయి?
మనిషి కూడా ఇంకో రూపం ఇది ఇవ్వాలి కదా sir.
ఇక్కడ question survival of the fittest. ఇప్పుడు ఏదైతే చింపాంజీలు, గొరిల్లాలు, మనం చూస్తున్న కోతులు, మనం మన మన అందరికీ మూలం ఒక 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 వానర జాతి, వాటి నుంచి పుట్టినవి. కొన్ని ఒక ఒకవైపు వెళ్తే ఇంకొన్ని ఇంకోవైపు అట్లా మైగ్రేషన్, వాటికున్న స్థలాలు దీన్ని బట్టి, వాటికి ఉన్నటువంటి పరిస్థితులు బట్టి వెళ్తున్నాయి. ఏదైతే ఇంకా మారలేదో ఒక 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 శాఖ, ఒక వింగ్, వాటికి సర్వైవల్ ప్రాబ్లం రాల. అది ఏ దానికి ఫుల్ ఫుడ్ గిడ్డు అన్నీ దొరుకుతున్నాయి కూడా, అన్నీ దొరుకుతున్నప్పుడు మారాల్సిన అవసరం లేదు. ఏదైతే మనకు మూలమైనటువంటి మంకీ నుంచి మనం ఏ మంకీ మనం వచ్చామో మనకు సర్వైవల్ ప్రాబ్లం వచ్చింది. సో అక్కడి నుంచి ఏం చేసామంటే మనం బతకటానికి అప్పుడు కోతులకు పళ్ళు దొరికాయి. సపోజ్ ఎగ్జాంపుల్కి మనకు పళ్ళు దొరకదు, అప్పుడు ఏం చేయాలి? గడ్డి తినడం మొదలెట్టి, లేకపోతే ఒక ఆకు తినడం మొదలెట్టింది. అలా తినే ప్రజలు కొంచెం చచ్చిపోయినాయి. సో సర్వైవల్ మోడ్ ఎప్పుడైతే బతకాలి అన్నటువంటి కోరిక వచ్చిందో రకరకాల ఎక్స్పెరిమెంట్లతో అవి చేసి, ఓ అది తింటే ఆ పండు తినకూడదురా చచ్చిపోతామని ఇలా వాడు తెలుసుకున్నాడు. అలాగా సర్వైవల్ మోడ్లో వెళ్తున్న మనిషి అలా వెళ్ళి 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 ఆ వానరం ఒక క్రోమజ్ఞానాన్ని అంటావో లేకపోతే నియాండర్తల్స్ అంటారు, ఇంకా చాలా రకాల పేర్లతోటి రకరకాల జీవరాశులు ఏర్పడి అదే Lucy concept.
Okay okay sir.
అక్కడి నుంచి విపరీతంగా వాడి ఆ బతకాయ కాన్సెప్ట్లో వాడి బ్రెయిన్, నాడీ మండలం విపరీతంగా అభివృద్ధి చెంది వాడు బ్రహ్మాండంగా తయారయ్యాడు. ఇవాళ మోడర్న్ మనిషి అట్లా తయారయ్యాడు. కానీ ఎవల్యూషనరీ ప్రాసెస్లో సర్వైవల్ ప్రాబ్లం లేనన్నీ అట్లా ఉండిపోయాయి.
Okay okay sir.
అలాగే చేపల్లో కూడా కొన్ని చేపలు నెమ్మదిగా ఇంకొక రూపం సంతరించుకొని వచ్చినాయి. చేపనే కాదు, ఆర్గానిజం చేపని కూడకూడదు మనం. చేప is one part of the evolution ఒకది. సో వాటికి సర్వైవల్ ప్రాబ్లం లేని అట్లా ఉన్నాయి, సర్వైవల్ ప్రాబ్లం ఉన్నవి మార్కు మార్చుకుంటూ వచ్చినాయి.
అన్నిటికన్నా guest best evolution human being ఏంటంటే, అప్పుడు దాకా ఇట్లా ఉండేది. ఈవెన్ మంకీ చేతులు కాళ్ళు ఇట్లా ఉంటాయి. మంకీ అరటిపండు తినమంటే ఇలా ఇలా పట్టుకో తింటుంది, ఇలా పట్టుకోదు, ఇలా పట్టుకు తిందు, ఇలా ఒలవలేదు, నోరుతో కొరి తింటుంది. మనిషి ఒక్కడే వాడు. కారణం ఏంటంటే మనిషి ఈ ఐదు వేళ్ళు ఇట్లా ఉండాల్సిన మనిషికి నెమ్మదిగా ఈ వేలు ఇక్కడ సపరేట్ అయింది. సపరేట్ అయ్యి పనిముట్లు పని చేయటానికి అద్భుతమైనటువంటి ఎవల్యూషన్ ఇక్కడ స్టార్ట్ అయింది. అంటే ఇది ఒక మార్పు వచ్చింది. ఇది ఎప్పుడైతే మార్పు వచ్చిందో ఫైన్ వర్క్ చేయటం మొదలెట్టాడు మనిషి. ఇది ఒక one of the best evolution, ఇది ఒక భాగం మన నాడీ మండలంతో పాటు ఫిజికల్గా. నువ్వు కోతిని ఏదన్నా ఒక నట్టిప్పు తీయమని చెప్పి నేర్పించినా కూడా చాలా కష్టపడుతుంది. అదే మనం అయితే టక్ టక్ తీసేస్తాం, ఇంకా మనం ఇంకా చాలా కనిపెట్టాం. ఈ ఎవల్యూషన్లో ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు న్యూటన్ కనిపెట్టిన భూమి ఆకర్షణ శక్తి కానీ, ఈ ఐన్స్టీన్ కనిపెట్టినటువంటి ఆయన ఆయన ఇన్వెంట్ చేసిన థియరీ ఆఫ్ రిలేటివిటీ రకరకాలు ఉన్నాయి. అన్నిటికన్నా గొప్ప ఎవల్యూషన్లో అన్నిటికన్నా గొప్ప ఇన్వెన్షన్ ఏంటంటే వీల్, చక్రం కనిపెట్టినాడు. ఆ చక్రం కనిపెట్టినాడు పేరు తెలియదు ఎవరికి, ఆ రోజుల్లో పోయాడు.
ఓకే.
అంటే అప్పట్లో మనిషి నాగరికత develop. That is the greatest invention. ఈ రోజుకి వీల్ అనేది మన నిత్య జీవితంలో ఒక భాగం. వీల్ లేకుండా ప్రపంచంలో ఏది ఉండదు. వాడు ఎవడు కనిపెట్టాడు, ఎందుకు కనిపెట్టాడు? అంతకుముందు ఏదైనా వస్తువు లాక్కుంటే వెళ్ళేవాళ్ళు. తర్వాత స్లెడ్జెస్ తయారు చేస్తారు, కొంచెం హాఫ్ వీలు.
జంతువులను నమ్ముకునేవాడు కదా సార్ ఇప్పుడు.
జంతువులు తోల్చేవాళ్ళు, లాక్కుంటే వెళ్తే వీళ్ళు లాక్కుని వెళ్ళేవాళ్ళు. అదే ఈ స్లెడ్జింగ్ అంట, స్లెడ్జ్ బళ్ళు అంటారు. దాని తర్వాత దాన్ని ఫుల్ రౌండ్ చేసి చక్రం తయారు చేస్తారు. అక్కడి నుంచి అసలు ఎవల్యూషన్ పరిగెత్తింది.
ఇప్పుడు మనకి స్నోలో కూడా వాడతారు కదా సార్ ఆఫ్ సెట్ చేస్తారు.
స్లెడ్జెస్ అంటారు, స్లెడ్జ్ బళ్ళు అంటారు అదనమాట.
అవును అవును సార్.
సో అంత ఎవల్యూషన్ మనిషి తెలివితేటలు. దరిద్రం ఏంటంటే ఈ తెలివితేటలను మిగతా జీవరాశుల మీద ఆధిపత్యం సంపాదించాడు. సంపాదించి వాటిని సర్వనాశనం చేయటం మొదలెట్టాడు. అలాగా ఇప్పటికి నిజంగా మన చే మనం జాగ్రత్త తీసుకుంటే కొన్ని వేల లక్షల వేలాది లక్షలాది జాతులు ఇంకా బతుకుండే. ఎన్ని జీవరాశులు మన కళ్ళ ముందు అంతమైపోయినాయి అంటే, ఒకసారి ఎక్స్టింక్ట్ అయిపోయిన యానిమల్స్ రీసెంట్గా ఒక వందేళ్లలో ఎక్స్టింక్ట్ యానిమల్స్ చూసిన కడుపు మండిపోతుంది. చా, వన్ ఆఫ్ the బాధాగా కల్పించిన డోడో బర్డ్ అని ఉంటుంది. మారిషస్ నేషనల్ బర్డ్ ఇది. బ్రిటిష్ రూలర్స్ రాకముందు మారిషస్లో డోడో బర్డ్ అది ఒక నేషనల్ బర్డ్. డోడో బర్డ్ అంటే మీనింగ్ అంటే స్టూపిడ్ అని అర్థం, అంటే బుద్ధి తక్కువ దానికి, పెద్ద అది మనుషులు పెద్ద భయపడదు. అలా అని చెప్పేసి భయంకరంగా అటాక్ చేసే తత్వం లేదు. అది మంచి మీట్ తినడానికి సరిపోయేటువంటి అవసరాలు తీర్చేది. పోనీ వాడు దాన్ని బతికించి దాన్ని జీవరాశిని కాపాడుకుంటా ఫార్మింగ్ చేద్దామంటే అది చేయలే, దొరికిన పాటి తినేసాడు. పైగా అది మనుషులు పరిగెత్తుకు వెళ్తే పరిగెత్తుకుని చేత కదా దాన్ని దొరికేసాయి. అలాగ తిని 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 ఆ జీ డోడో బర్డ్ అనేది భూమి మీద లేకుండా చేశాడు మనిషి. సో అందుకని అంటాను, worst human being is the worst human being on this earth, living organism.
మీకు చాలా కోపం ఉంది సార్.
చాలా కోపం ఉంది సార్, చాలా కోపం ఉంది, బాధ ఉంది.